Hi guys, ఇప్పుడైతే నేను అడవికి అయితే వెళ్తున్నాము. అడవిలో అందాలు చూపించడానికి కోసం అయితే నేను, నా బామర్ది, వాళ్ళ ఫ్రెండ్ ముగ్గురం అయితే వెళ్తున్నాము. సో ఇప్పుడైతే అడవికి వెళ్దాం. అక్కడ ఏమేమి ఉన్నాయో చూసి చూపిస్తాను అందరికీ. సో ఇదే దారి. ఇది అడవి వచ్చి చక్రాయపేటలో ఉంటుంది. అడ్వెంచర్. సో మాకు దగ్గరలోనే గుట్టలు అయితే ఉన్నాయి, పెద్ద పెద్ద. వ్యూ అయితే చాలా అద్భుతంగా వస్తుంది. కొన్నా.
ఎస్ఆర్ కాలేజ్.
సో ఇప్పుడైతే పల్సర్ వెళ్తున్నాం మేమైతే. సో అదంతా వ్యూ పాయింట్ దూరంగా కనిపిస్తుంది, అక్కడికైతే వెళ్తున్నాం ఇప్పుడు ప్రజెంట్. సో వెళ్దాం, అక్కడ ఎలా ఉందో ఏముందో చూసాం. గొర్రెలు ఉంటే చాలు, సో కోటీశ్వర్లు అయిపోవచ్చు. గొర్రెల్లో డబ్బులు చాలా అయితే ఉన్నాయి దీనిలో. సో పల్లెల్లో అయితే ఇట్లాంటి భలే ఉంటుంది చూడటానికి కోసం. నేచర్ చాలా అద్భుతంగా ఉంటుంది. ఇదేంది కంకర్ మిషన్ అంట, ఎస్ఆర్కే కంకర్ మిషన్ అంటే ఇక్కడి నుంచి ఏమో కంకర్ సప్లై అవుతుంది రోడ్ల కోసము.
కంకర మిషన్ ఎస్ఆర్కే రోడ్లకు కంపెనీ ఇది ఒక
ఇది కంపెనీ అంట, కంకర్ మిషన్ కంపెనీ. సో కంకర ఎక్కడి నుంచి తయారు చేస్తారు, కీలు అంతా మొత్తం వీడి నుంచి ఏమో తయారు చేసి వీళ్ళు పంపిణీ చేస్తారు గవర్నమెంట్. అద్భుతం. ఇది గండి క్షేత్రము. ఆ పక్కన కొంచెం ముందర పోతే గండి, ఇది గండి గుట్ట చాలా బాగుంది. సో ఇక్కడ చూడండి, చాలా రోజుల తర్వాత అయితే వచ్చినాము అక్కడికి. సో దగ్గర నుంచి చూడడం అది ఇదే ఫస్ట్. సో ఇక్కడ తార్ రోడ్డుకు సంబంధించిన కీలు కూడా రెడీ చేస్తారు. ఇక్కడ మిషన్ ఉన్నాయంటే కంపల్సరీగా అది కూడా రెడీ చేయడానికి అయితే వెళ్తారు. అద్భుతం.
హైవే బాగా.
और कैसा है ये देखो कैसा है गाड़ियाँ, कितने गाड़ियाँ
చూడండి రోడ్ వేసే మిషన్లు, రోడ్ వేయడానికి ఇది దీని నుంచి వస్తుంది.
रोड
ఇది వర్క్ అవుతుందో లేకపోతే ఆపేసారో తెలియదు.
ఆపేశారు ప్రస్తుతానికి అయితే వర్క్ ఏం జరగదు.
ప్రస్తుతానికి అయితే ఆపేశారంట. ఇంకా ఏమో ఏమైనా ప్రాబ్లం వచ్చి ఏమైనా ఆపేశారా ఏమో, రెడీగా లేదు, స్టార్టింగ్లో అయితే లేదు.
ఏసీలో
సో అదన్నమాట మిషన్. ఇది మొత్తం కంకర రాయి, చిన్న చిన్నది కాంక్రీట్ ఇలా తయారు చేసి మొత్తం గవర్నమెంట్ సప్లై జరుగుతూ ఉంటుంది రోడ్లు వేయడానికి. ఇటువంటి రూములు అయితే ఉంటారు, చిన్న చిన్న షట్టర్లు వేసుకొని రేకులు అది. సో వీళ్ళైతే ఇక్కడ సంసారం అయితే ఉంటారు.
బయట రాజస్థాన్, పంజాబ్, జార్ఖండ్ వీళ్ళంతా వస్తారు.
బీదోళ్ళు, చాలా బీదోళ్ళు. సో అదన్నమాట. సో అడవిలోకి దారి ఇదే, మట్టి రోడ్డు.
మీరు జనాద్రే మీరు
రోడ్ అయితే చాలా దారుణంగా ఉంది. గుట్టలు మెట్టలు చాలా దారుణం ఇది.
లేకపోవడం వల్ల ఇదంతా చాలా అడవిగా మారిపోయింది.
అక్కడ రూమ్ అయితే ఉండదు, రాత్రిపూట దయాలు ఏమైనా వస్తాయేమో. సో కరెంట్ చర్రమంటుంది పైన. మనం దగ్గరలోనే అయితే వ్యూ పాయింట్లో దగ్గర అయితే ఉన్నాము, వచ్చేసినాము. చూద్దాం మళ్ళీ లోపల గుట్టపైకి పోయి ఎక్కుతాము, చూద్దాం. సో అదన్నమాట, మేమైతే ఇదే ఈ ప్లేస్కి అయితే వెళ్తున్నాము. ఇదే వ్యూ పాయింట్, అక్కడికైతే వెళ్తున్నాం ఇప్పుడు. సో మొత్తానికి అయితే వ్యూ పాయింట్కి అయితే వచ్చేసినాము. బండి ఇక్కడే ఆపేయాలి.
ఎందుకంటే రైజింగ్
ఇదేదో కొత్త కొత్తగా ఉన్నాయి, ఏం పనిలో సో ఇదన్నమాట అడవి.
ఖరాబ్ వీడి ఆపేసిన దొంగలేమో పడ్డారు.
ఫారెస్ట్
ఫారెస్ట్ వాళ్ళదంట.
బాంబులు అయితే ఉన్నాయి అక్కడ, రాళ్ళు పగలగొట్టి దాంట్లో ఉస్మే హై అందర.
అందరు కెనడా
హై.
చిలకల చెట్టు, సీతాకోక చిలుకలు అయితే చాలా ఉన్నాయి ఇక్కడ అడవిలో. పొలం మీద దాటుకుని వెళ్ళేది. ఇక్కడేమో వరి ఏమో వేసినట్టున్నారు.
వరి కాదు, మామిడి చెట్లు.
మామిడి చెట్లు అంట.
నాటారు. చలో.
చూసినా?
ये है किधर से ये रास्ता, यही रास्ता.
ఇదే దొంగదారి. బిస్మిల్లా.
ओ ओ.
బుటాం బుటాం फिसलती है. वो हाथ तो గ్రిప్ था బుటాం.
वो ऐसे ग्रिप वाला लगा.
అన్నమాట. ఆ వ్యూ పాయింట్ లోపలికి ఎంట్రన్స్ దారి, కింద రాళ్ళలో పడి సావాలా. ఆ దూరం కనిపిస్తున్న ఊరు అదే చక్రాయపేట. మైన్ అంట, కంకర మిషన్. ఇక్కడ నుంచి సప్లై అవుతుందేమో కంకర అక్కడికి.
రాళ్ళు.
అందుకోసం దగ్గరలోనే మిషన్ కూడా పెట్టేసారు వాళ్ళు. ఇక్కడ నుంచి మైన్లు పెట్టి పేలుస్తారేమో ఇది. సో మొత్తం గ్రానైట్లు పెట్టి పేల్చినట్టున్నారు. వాటర్ కూడా ఉంది.
Fresh water.
Fresh water.
Natural water.
Natural.
వర్షం నీళ్ళు.
बारिश పర్సన్ ఇక్కడ.
इसलिए देखो कैसा है, देखो तितला देखो हंगे कितने जल्दी देखो. चलो चलो, जल्दी चलो बाहर आता.
సో సీతాకోక చిలుకలు చాలా ఉన్నాయి. సూపర్.
माशाअल्लाह.
వ్యూ చాలా బాగుంది.
बोल मामू.
సో ఇదన్నమాట చుట్టూ సీతాకోక చిలుకలు. వావ్, నిజంగా హైలైట్ ఇది.
मामू हैदराबाद में. हाँ.
నిజంగా ఇది ఒక పెద్ద హైలైట్.
स्पॉट में.
ఈ సీతాకోక చిలుకల మధ్యలో నేను.
स्पॉट में देखेंगे हाँ.
Wow, it's amazing. बड़ा अच्छा है वाह तितलियांगा.
देखने को. చిన్న చిన్న కప్పలు ఉన్నాయి guys దీంట్లో.
కప్పలు.
మా భాషలో తలకప్పలు అంటారు.
సో ఇప్పుడైతే బాంబు లేకుండా నేను చేత్తోనే పీకేస్తాం. యా బాహుబలి మొత్తం చేత్తోనే
ऊपर ऊपर का
అయిపోయి
ऊपर ऊपर का
సిగ్గు మానం పోతుంది.
वो सत्य आया तो खड़ गई।
చిక్కే ఉంది. తనైతే రాళ్ళు పీకడానికి పని అయితే అయిపోయింది. సో అందరు మిషన్తో పగల కొడితే మేము చేతులతో చేసినాం రాళ్ళని. ఏమంటే ఊరికి అట్లా ఉన్నాయిలే పీకడానికి. వాటర్ చూడండి ఎంత బాగుందంటే, ఎంత ప్యూర్ వాటర్ నిజంగా, ఎంత ప్యూర్గా ఉండడం ఇదే మొదటిసారి. సో అడవిలో బతికే వాళ్ళు ఈ వాటర్ తాగుతారు చాలామంది. Super point. మా బామ్మర్దికి thanks చెప్పాలి ఇలాంటి ప్లేస్కి తీసుకుని వచ్చేందుకు. వ్యూ పాయింట్ అయితే అయిపోయింది. ఇంకా వేరే చోటుకి అయితే వెళ్తున్నాము అడ్వెంచర్ కోసం. ఇంకా మాకు దానిలో ఏదో ఒకటి దొరికితే చాలు తినడానికి. అయితే ఎక్కుతున్నాము, కాళ్ళు అయితే నొప్పులు ఉన్నాయి, ఆయాసం వస్తుంది.
వాటర్ కూడా లేవు తాగడానికి.
వాటర్ కూడా తాగడానికి కోసం.
చాలా అడ్వెంచర్ చేస్తున్నాం ఈరోజు.
సో మా కష్టం కోసం ఒక లైక్, షేరు, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అందరూ. ఆయాసంగా ఉంది. సో ముందర జేసీబీ ఉంది,
పాత జేసీబీ.
చెడిపోయింది ఏమో, ఆడే వదిలేసినారు. సో పైనకి వచ్చినా ఈ విధంగా కనిపిస్తుంది. సో ఫైనల్ గుట్ట అయితే ఎక్కినాం. సో అదన్నమాట ఊరు. ఇక్కడ నుంచి అడవి ఎప్పుడు చూడలేదు కదా. సో ఇప్పుడు చూడండి ఎంత దగ్గరగా ఉందో నిజంగా. కింద పడితే ఏం దొరకవు. సో అదన్నమాట. పైన మేఘాలు కూడా చాలా బాగున్నాయి, క్లౌడ్స్ నిజంగా హైలైట్.
చూడండి ఇప్పుడు చాలా సీతాకోలకలు లేసా ఇప్పుడు ఆడ.
చెట్ల మీద చూడండి చాలా చాలా సీతాకోక చిలుకలు ఎక్కువ ఉన్నాయి ఇక్కడ.
బాగా వీడియోలోకి బాగా అట్రాక్ట్ చేసినాయి. అదే చిలిమి అయితే పట్టిపోయింది ఎస్ఆర్ వాళ్ళు అంట.
ఎస్ఆర్కే వాళ్ళంతా అని చూస్తున్నారు కాబట్టి ఇక్కడే పెట్టేశారు, దీన్ని ఆపేశారు.
సో మొత్తం జేసీబీ అయితే పాడైపోయింది, ఆపేశారట.
చూడండి ఎట్లుందో జేసీబీ, ఇది పురాతన కాలంలో.
ఎప్పుడు తోలేనా ఫీల్ వచ్చేస్తుంది జేసీబీలో కూర్చుంటే.
బెటో బెటో వీడియో పెట్టాను
వెయిటింగ్ ఫస్ట్ కళ్ళేకో. సో ఆగిపోయింది, దీన్ని రెడీ చేస్తాం, మళ్ళీ స్టార్ట్ అవ్వచ్చు మేబీ, I think start అవుతుంది.
కానీ వ్యూ పాయింట్
సో జేసీబీ తయారు. సో జగాట్ రే ఎత్తంటారు లారీని. సో జేసీబీ తొలపోయినా తోలినట్టు ఫీల్ అనేది వస్తుంది. ఫస్ట్ టైం పవన్ రాడ్లు చేత్తో అయినా కళ్ళతో అయినా చేయొచ్చు.
పోవాంగా పోవాంగా.
సో అదనమాట. ఫైనల్ అయితే జేసీబీ కూడా ఎక్కేసినాము. ఇంజన్ కూడా చాలా బాగుంది లోపల, అసలు ఎంత బాగుంది ఇంజన్ చూడండి, ఖరాబ్ అవ్వలేదు. నేను రెడీ చేస్తాం, మళ్ళీ రెడీ అవ్వచ్చు మేబీ. అన్ని పార్ట్స్ చాలా బాగున్నాయి జేసీబీలో, కానీ ఎందుకు వదిలేశారో తెలియదు.
హలో
సో మేబీ దేని ఏమైనా ప్రాబ్లం ఉండొచ్చు, లేకపోతే ఏంటో అర్థం కావాలా. సో జేసీబీలో అయితే ఎక్కినాము, ఇంకా దిగేస్తున్నాం. బిస్మిల్లా.
హలో
ఇంకో చోటకి అయితే వెళ్తున్నాము, చూద్దాం ఇక్కడ ఏముందో. చాలా ఆయాసం వచ్చేస్తుంది, ఇంకా చెమటలు అయితే కారిపోతున్నాయి. ఏదో దేవుని దయ వల్ల ఎండ అయితే లేదు, అదే హ్యాపీ. ఎండ ఉంటే కనుక అయిపోయి ఒక్క సెకండ్గా ఉండలేము.
కమాన్ ఇధర్
సో నా దగ్గరలోనే గుట్ట అయితే ఉండాలి, పెద్దది.
పెద్ద
సో అదన్నమాట. పెద్ద పైకి అయితే ఎక్కిపోతున్నాం. చాలా దగ్గరలో, చాలా అంటే చాలా దగ్గరలో ఎప్పుడు చూసుంటారు. సో మజా అయితే చాలా బాగుంది, కొంచెం రిలాక్స్, బండ పైన రిలాక్స్. సో అదన్నమాట.
ఫ్లోర్స్ పికాక్
ఇక్కడ దూరంలో ఎక్కడో పికాకులు అయితే ఉన్నాయి, అంటే నెమలిలో అరుస్తున్నాయి. సౌండ్ కూడా బాగా వినిపిస్తుంది, డిసెంట్గా ఉంటే.
वो बड़ा जंगल का तो वो ब्रांड है इसकी माँ की किरकिरी यान वो ब्रांड चक्रापेट को यहाँ को कहीं की भाजियाँ लगा दें, भाजी है तो कहाँ क्या।
సో అడవి చూడండి, సరే దీని ఒక్కసారి ఫీల్ వినండి మీరు కూడా, సౌండ్ లేకుండా చాలా బాగుంటుంది. ఏదో చేయడానికి కోసం వెళ్తున్నాం అడవిలో మేము. సో ఫైనల్ అయితే ఇంటికి అయితే వెళ్తున్నాము. ఓ సెట్ సెట్ సెట్. సో చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. ఇక్కడ కంపలు గుచ్చుకుంటున్నాయి, ప్లస్ అన్నీ అతుక్కుపోతున్నాయి. సో ఇక్కడ కూర్చోవాలి, కొంచెం మైండ్ మొత్తం రిలాక్స్ అవ్వాలంటే ఇలాంటి ప్లేసులకు రావాలి. హ్యాపీగా కొంతసేపు కూర్చోవాలి, థ్రిల్గా ఉంటుంది. సో నిజంగా చాలా బాగుంటుంది ఇట్లాంటి ప్లేసులకు వస్తే. ఇది ఎప్పుడో ఒకసారి చూస్తాము ఇలాంటి ప్లేసులు, ఇది చూడాల్సింది. సో ఊరు మొత్తం
ऊपर चढ़ो, ऊपर ऊपर नहीं, ऊपर चढ़ो भैया, ऊपर चढ़ो।
ఊరు చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. సో ఇది మొత్తం చక్రాయపేట. సో ఈ సైడ్ ఏమో అటు వెళ్తే ఏమో గండి క్షేత్రం వస్తుంది. సో అక్కడ దూరంలో కనిపిస్తున్న అది వచ్చి సోలార్ పాయింట్.
सोलर
సో మొత్తం వచ్చి చక్రాయపేటే. చాలా బాగుంది కదా ఊరు. అక్కడి నుంచి తీసుకుంటే మరే జూమ్
जूम आता नहीं है, 3x zoom आने का उतना जाने का।
టచ్ ఇస్మానేగా 9x అవుతుంది, 9x. So ఇల్లులు కూడా కనిపిస్తున్నాయి బాగా.
వరి మళ్ళకి నీళ్ళు కూడా పెట్టారు, తొందరలో నాటుతారు దాన్ని. చెట్లు చూడండి guys.
పైనుంచి గాలి చల్లగా కొడుతుంది, నిద్రపోవాలనిపిస్తుంది ఇక్కడే. సో అదనమాట వ్యూ పాయింట్ చూడండి, ఇక్కడైతే చాలా వేడిగా ఉంది.
అవి జర గర్మీ హై.
సో అదన్నమాట వ్యూ పాయింట్. లాస్ట్కి మొత్తం అయితే వచ్చేసినాము. ఇంకా మా వీడియో సక్సెస్ఫుల్గా తయారైపోయింది. సో అదన్నమాట. నచ్చితే కనుక ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, మరి ఇంకో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Okay, bye bye.